10 to 20, the stage of development. ఈ స్టేజ్లో మనం అభివృద్ధి పొందగలం. The stage of learning అని కూడా అనొచ్చు. ఈ స్టేజ్లో నువ్వేమైతే నేర్చుకుంటావో అది నీ జీవితకాలం అంతా ఉపయోగపడుతుంది. ఈ స్టేజ్లో నువ్వేదైనా నేర్చుకోగలవు. అది నువ్వు మంచి నేర్చుకుంటావా చెడు నేర్చుకుంటావా అన్నది పక్కన పెట్టండి, కానీ నువ్వేది నేర్చుకుంటావో అది నీ భవిష్యత్తు కాలం అంతా ఉపయోగపడుతుంది. నువ్వు చదువులో గొప్పవాడిగా ఉన్నావా, నువ్వు చదువులో మంచి మార్కులతో పాస్ అవుతున్నావా, నువ్వు బాగా చదువుతున్నావా, నీ భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. చెడు వ్యసనాలు అలవాటు అయ్యేది కూడా ఈ స్టేజ్లోనే. ఎవరైనా చూడండి, చివరికి ఇక్కడ నిలబడిన నాతో సహా ఒక చెడు అలవాటు అయ్యిందంటే ఈ స్టేజ్లోనే, ఒక మంచి ఏదైనా అలవాటు అయ్యిందంటే ఈ స్టేజ్లోనే, ఒకడు తప్పిపోయేది ఈ స్టేజ్లోనే, ఒకడు గొప్ప స్థితికి వెళ్ళేది కూడా ఈ స్టేజ్లోనే. ఈ స్టేజ్ కనుక మనం జాగ్రత్తగా పట్టుకుంటే పిల్లల్ని, వారి జీవితాలను ఇక పూలపాన్ పేసేసినట్టే నువ్వు. ఈ స్టేజ్ కనుక మన జీవితాలు కనుక దేవునికి సమర్పించుకున్నామా, మన భవిష్యత్తు ఇక నెంబర్ 1. ఇంకా ఈ స్టేజ్లో మన బ్రతుకులు ఎలాగున్నాయి? ఈ వయసులో నువ్వు ఏదైతే ఉన్నావో అదే నీ భవిష్యత్తు. యవ్వన కాలాన్ని దేవునికి ఇవ్వాలి. అప్పుడప్పుడే వస్తాం, ఇక లోకం అంటే ఏంటో తెలుస్తుంది. ఈ లోకములన్నీ ఆకర్షణగా కనిపిస్తూ ఉంటాయి. ఎన్నో ఆకర్షణలు పడిపోవడానికి కూడా అవకాశం కలిగిన వయస్సు కూడా ఇదే. తల్లిదండ్రుల మాట వినబుద్ధేదు, దేవుని వాక్యాన్ని వినబుద్ధేదు, నాకు నచ్చిందే చేయాలనేటువంటి ఆలోచన వస్తుంది. కానీ ఈ స్టేజ్ మాత్రం మీరు దేవునికి సమర్పించి చూడండి, మీ జీవితాలు అద్భుతంగా ఉంటాయి. ఈ స్టేజ్లో 3 విషయాలు మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. దానికి ముందు పౌలు తిమోతికి ఒక మాట చెప్తాడు. ఆ మాట ఎక్కడ? తిమోతికి రాసిన మొదటి పత్రిక అనుకుంటా, 4వ అధ్యాయం 12వ వచనం.
నీ సంగతులను ఆజ్ఞాపించి
అక్క 4వ అధ్యాయం 12వ వచనం. నీ యవ్వనమును బట్టి ఎవడునూ నిన్ను తృణీకరించనీయకుము, గాని మాటల్లో, ప్రవర్తనలో, ప్రేమలో, విశ్వాసములో, పవిత్రతలో విశ్వాసులకు మాదిరిగా ఉండు. నీ యవ్వనాన్ని బట్టి ఎవడు నిన్ను తృణీకరించే పరిస్థితి తెచ్చుకోవద్దు. దేవుడు చెప్తున్నాడు. యవ్వన కాలంలో 3 విషయాలు మనం కలిగి ఉండాలి. ఈ 3 విషయాలు, ఒక 3 విషయాలు డెవలప్ చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. క్యారెక్టర్ డెవలప్మెంట్ చేసుకోవాలి మొట్టమొదటిగా. సామెతల గ్రంథము 16వ అధ్యాయం 16వ వచనం.
సంపాదించుట కంటే జ్ఞానమును సంపాదించుట ఎంతో శ్రేష్టము, ఎంతో శ్రేష్టము.
అపరంజిని సంపాదించుట కంటే జ్ఞానమును సంపాదించుట మేలు, ఎంతో శ్రేష్టమండి. ఈ వయసులో ఏం చేయాలి?
వెండిని సంపాదించుట కంటే.
జ్ఞానమును సంపాదించాలి. జ్ఞానము కొరకు ప్రభువుని అడగాలి. అయ్యా, ఈ వయసులో నేను తొట్టిల్లిపోకుండా నీలో ఎదిగేటట్టు నాకు జ్ఞానాన్ని ఇవ్వు ప్రభువా. మన క్యారెక్టర్ని డెవలప్మెంట్ చేసుకునే ప్రయత్నం చేయాలి. రెండవదిగా ఫిజికల్ డెవలప్మెంట్ ఉండాలి. ఈరోజు చూడండి పిల్లలు, ఒక ఫేస్బుక్లో ఒక ఫోటో నాకు కనపడింది. 90స్లో కిడ్స్ అంట ఇంటికి రమ్మని చెప్పేసి చెవు పట్టుకొని లాక్కెళ్ళిన వాళ్ళు నేను బయటికి వెళ్ళిపోతా బయటికి వెళ్ళిపోతా అని ఏడుస్తూ ఉంటారు. ఇంకొక ఫోటో కింద నువ్వు బయటికి వెళ్ళరాని గింటేసినా కూడా పిల్లలకి వెళ్ళట్లే. ఇప్పుడు కాలం పిల్లలు ఏం పట్టుకొని ఉంటున్నారు? వీళ్ళు ఎప్పుడు ఫోన్ పట్టుకుని ఉంటున్నారు. ఫిజికల్గా మనం గనక మన శరీరాన్ని కష్టపెట్టకపోతే అది మానసికమైన కొన్ని ఇబ్బందులకు గురి చేస్తుంది. ఎగ్జామ్స్ కొంతమంది ఇప్పుడు రాస్తున్నారు. మీరు ఉదయాన్నే కొంత ఫిజికల్ యాక్టివిటీ చేయండి, కనీసం ఒక అరగంట కానీ గంట కానీ బయటికి వెళ్ళి నడవండి, మీ మైండ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మీరు చదివింది ఎక్కుతుంది. మీరు ఆ టీవీలకి ఫోన్లకి అలవాటు పడిపోయారు అనుకోండి, మీ ఫిజికల్ డెవలప్మెంట్ ఉండదు. శరీరానికి లేనిపోని రోగాలు. వాళ్ళకే కాదు, సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరికి చెబుతున్నా. ఎంతమంది ఇక్కడ వాకింగ్ చేస్తారు చెప్పండి? ఒక్కరు చేయాలి. ఈ శరీరాన్ని కష్టపెట్టాలి. ఈరోజు దీనికి ఫిజికల్గా శ్రమ ఇవ్వకపోవటం వల్లే కొన్ని సమస్యలు మనకు వస్తున్నాయి, మానసికమైన సమస్యలు, షుగర్లు కంట్రోల్ అవ్వకపోవటం, బీపీలు కంట్రోల్ అవ్వకపోవటం, ఇవన్నీ కూడా కనీసం ఒక ఫిజికల్ యాక్టివిటీ లేకపోవటం వల్లే. చిన్న వయసులోంచే ఫిజికల్ యాక్టివిటీస్ అనేది మనకు ఉండాలి. ఆ ఫిజికల్ యాక్టివిటీ ఒకరోజు ఎప్పుడైనా మీరు వాకింగ్ చేసి చూడండి, ఆ రోజంతా మీకు ఎంత ప్రశాంతంగా ఉంటుంది. వాకింగ్ కావచ్చు, ఏదైనా సరే. ఒకటి మన క్యారెక్టర్ డెవలప్మెంట్ ఉండాలి, రెండు ఫిజికల్ డెవలప్మెంట్ ఉండాలి, మూడవదిగా మనం చూస్తే స్పిరిచువల్ డెవలప్మెంట్. సామెతల గ్రంథము 1వ అధ్యాయం 7వ వచనం చూస్తే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే తెలివికి మూలము, మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు. కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 10వ వచనం కూడా చదువుదాం. ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించువాడనై ప్రతి సత్కారములో సఫలులగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయాల్లో ప్రభువుని సంతోషపెట్టాలి. ఏ విషయంలో జ్ఞానం అంట? దేవుని విషయంలో జ్ఞానము. యవ్వన కాలంలో ఆత్మీయమైనటువంటి అభివృద్ధి మనలో ఉండాలి.
ఈ వయసులో మనం దేవునిలో ఎదగాలి. ఈ వయసులో నువ్వు దేవునికి పట్టబడ్డావా, గొప్ప అద్భుతాలే చేయిస్తాడు దేవుడు నీ చేత. అలా ఎంతమంది సేవకులు లేరు, ఎంతమంది సేవకులు సాక్ష్యాలు మనం వినటం లేదు. 18 ఏళ్ళకి ప్రభు చేత పట్టబడిన వారు ఇప్పటికీ సజీవులుగా ఉన్నారు. జైపాల్ గారు 18 ఏళ్ల వయసులో ప్రభువును తెలుసుకున్నాడు. 72 ఏళ్ల వయసు, మొన్న 72వ పుట్టినరోజు చేసుకున్నాడు ఆయన. ఎంతమందికి ఆశీర్వాదకరంగా మారాడు. ఆ వయసులో దేవునికి సమర్పించుకుంటే ఒక హీరో అవుదాం అనుకున్నాడు, ఒక యాక్టర్ అవుదాం అనుకున్నాడు, ఇంట్లో వాళ్ళేమో డాక్టర్ చేద్దాం అనుకున్నారు, చివరికి పాస్టర్ అయ్యాడు. ఈరోజు యాక్టర్ అయితే పెద్ద ఉపయోగం లేదు, డాక్టర్ అయితే కొంతమందికే ఉపయోగం. కానీ ఈరోజు పాస్టర్ అవటం కొన్ని వేల మందికి, లక్షల మందికి ఆయన ఉపయోగపడుతున్నాడు. ఆయన ఆ వయసులో ఆ యవ్వన బలాన్ని చేతికి ఇచ్చాడు. వృద్ధాప్యంలో దేవుడు ఆయనకి బలాన్ని ఇస్తున్నాడు. ఆ యవ్వనాన్ని ప్రభువుకి ఇచ్చి చూడండి, దేవుడు మీ చేత గొప్ప అద్భుతాలు చేయిస్తాడు.